ఏ అందరు వత్తలేరు, ఇటు వెనక జరుగురి. మీరు వెనక పోరి. ఏ కాదన్న, గిట్లున్నారు, గిట్లుండాలి. ఇటు వెనక జరగమ్మా, అటు వెనక జరుగు.
చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వంశన్న నాయకత్వం, వంశన్న నాయకత్వం, వంశన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, శ్రీకృష్ణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
రారా చూస్తాను.
రాలే కాదు.
పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మందమర్రి మార్కెట్లో 17వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఇప్పుడు మీరు అదంతా మీరు చూస్తున్నారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా మీకు కావాలంటే ఈ కాసిపేటస్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అందరికీ తెలిసినట్టు షేర్ చేయండి మరియు లైక్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.